స్టార్కు ఏ మనిషివే నువ్వు? మనం ఒక్కూరలంగా అత్తమ్మి గింత కూడా ముఖం చూడకపోతే ఎట్లా?
ఒక్కూరళమైతేంది, ఒక్క టీం ఆడతలేం కదా. స్టార్క్ అంటే షార్క్ అన్నట్టు మింగుడే ఒక్కొక్కరిని.
ఒకటో రెండో వికెట్లు అయితే తీసుకో, ఏం కాదు. నువ్వు ఇట్లా ఐదైదు వికెట్లు తీస్తే ఎట్లా? అసలే మా కావ్యపాప ముఖంలో నవ్వు చూడక 4 దినాలు అవుతుంది. ఇప్పుడు నా ముఖం ఎట్లా చూపించాలనేమో అర్థమైతలేదు నాకు.
సైలెన్సరు దా, కావ్యపాప పిలుస్తాంది దా.
హెడ్డు ఇప్పుడే వెళ్తుందా? జర అయినా కొత్త ఏమవుతుంది?
నువ్వు రాకపోతే కావ్యపాప నీ తానికి వస్తా అంటుంది, మరి చూసుకో.
గామని ఎందుకు ఇబ్బంది పెడతావు తీ, పోదాం దాండి. బుజ్జి తల్లి, బుజ్జి తల్లి, పిలిచినావా నన్ను?
నీ బొంద పెట్ట, చేసిందంతా చేసి ఇంకా నన్ను బుజ్జి తల్లిని పిలుస్తున్నావా? అసలు ఏం ఆట ఆడతాన్రు? కడుపుకు అన్నం తింటారా, హైదరాబాద్ బిర్యానీ తింటారా?
ఏ ఇవాళ గదేం తినలే, ఉగాది పండుగని ఉగాది పచ్చడ బచ్చాలు తిన్నాం గంతే.
నీ పచ్చడి మొక్కపోడా, ఏం రోగం వచ్చింది మీకు గిట్లాడి పాడు చేస్తారు? శాంతి పూజ కాటేరమ్మ చేసిర్రా, కాశ్మీర చేసిర్రా? నువ్వేం చేస్తావో నాకు తెలియదు. నెక్స్ట్ మ్యాచ్ నుండి మనం ఎట్లయినా సరే గెలవాలి.
నువ్వేం పరిచయం కాకు, నేను చూసుకుంటది, నేను మాట్లాడతా అందరితోని.
నాకు కావాల్సింది మాటలు కాదు చేతలు, లేకపోతే కోసి కారం పెడతా.
దీనమ్మ జీవితం ఏం బతికైపోయిందివే, అనవసరంగా లేనిపోని హైప్ తెచ్చుకొని ఇప్పుడు తంటాలు పడాల్సి వస్తుంది. సామి ఏమైంది సామి నీకు? వికెట్లు తీయాలని ముచ్చటి అది పరిశ్రమ అయింది.
నాకదే అర్థమైతలేదు, నేనేంది గిట్లా ఆడుడేంది? అరే నీ అవ్వ ఒక్క వికెట్ కూడా పడతలేదు, ఏమైందో ఏమో.
గా కొత్త పిల్లగాడు అన్సారి 3 వికెట్లు తీసిండు. నీ అవ్వ మనకు ఇంత ఎక్స్పీరియన్స్ ఉండి ఏం లాభం చెప్పు.
సైలెన్సరు, నీకు నిజంగా తెలియలేదువా? గిసొంటి పిచ్చి మీద నన్ను కాదనిగా ముల్డర్ను తీసుకున్నావు. ఏం చేసిండుగా పిల్లగాడు? ఒక్క వికెట్ సుత తీయలే. అదే నన్ను తీసుకుంటే ఒక్కొక్కరు జంపన వాగల ముంచటోని.
ఇప్పుడు ఏమన్నంటావు తమ్మి, మ్యాచ్ ఆడితే తెలిసేది కథ ఏందో.
సైలెన్సరు, కాటేరమ్మ కొడుకులమని చెప్పుకుంటే సరిపోదువా, చేతలల్లుండాలే. మా స్టార్క్ బౌలింగ్ ఎత్తంటే ఒక్కొక్కరు గుండెలు జారి పాయింట్లకు వచ్చినాయి.
షేకు అభిషేకు షేక్ ఆడిత్తా, నేను రన్ అవుట్ అయినా కాబట్టి బతికిపోయారు, లేకపోతే గీ dc వాళ్ళను కసి తీర కొట్టని.
అభిషేకు నేనేం చెప్పు, నువ్వు కావాలని అవుట్ అయినావు కదా, మా వాళ్ళు ఏడ వికెట్ తీస్తారు అని చెప్పి నువ్వే అవుట్ అయినావు. ఇప్పటికే 2 మ్యాచ్లు ఆగం చేసినావు, మళ్ళీ ఈ మ్యాచ్ లెవెల్ అవుట్ చేస్తే ఇజ్జే పోతుంది అని చెప్పి ముందుగానే రన్ అవుట్ అయినావు.
అభిషేకు నేనేం చెప్పు, నిజంగా నువ్వు కావాలని అవుట్ అయినావా?
అమ్మ తోడన్నా, నేనెందుకు అట్లా కావాలని అవుట్ అయితా? గా అక్షర్ పటేలు కావాలనే మన మధ్య లొల్లి పెడతాడు. గా హెడ్ చెవిటినా కొడుకు వద్దొద్దన్నా గానీ వినిపించుకోకుండా ఉరికొచ్చిండు. ఏం చేయాలో అర్థం కాక నేను సుతురికినా అవుటైనా.
తింటున్నావు కదా మంచిగానే, జరైతే గట్టి కొరితే ఏం పోవు, వికెట్ పడకపోతుండే కదా.
నిజంగా అభిషేకు నువ్వు ఉండాల్సింది, అనవసరంగా అవుట్ అయినావు
కదా. నేను సుధా గదే చెప్తానా, మా సైలెన్సర్ నమ్ముతలేడు. నిజంగా నేనుంటే కథ వేరే ఉండేది.
ఏముండేది కాదు, నాకు ఇంకో వికెట్ దొరికేది, అప్పుడు మొత్తము 6 వికెట్లు అయ్యేటి. ఛా, అనవసరంగా రన్ అవుట్ అయినావు.
తమ్ముడు కిషను, నీ గురించి తలుచుకుంటేనే నాకు ఏడుపొత్తాంది. ఫస్ట్ మ్యాచ్లో 100 చూపినావు, ఇక తర్వాత ఏమైంది నీకు నన్ను ఇట్లా ఏడిపిస్తున్నావు?
ఏమో అన్నా, నాకు సుత గదే అనిపిస్తుంది. ఫస్ట్ మ్యాచ్ లో అనవసరంగా సెంచరీ చేసిన, నాకేదో దిష్టి తగిలినట్టుంది. ఇప్పుడు నాకు ఆట ఆడనే వత్తలేదు.
ఆట శాతగాళ్ళని పట్టుకుని ఏం చేస్తావు గానీ మా ఓనిగాళ్ళని చూడు ఎట్లాడతాన్రు. ఫాఫ్ అన్న నువ్వు సూపర్ అన్నా, నీ అవ్వ అంత క్లాస్గా ఎట్లాడతాను.
ఎట్లా ఆడినావంటే ఏం చెప్తాం తమ్మి, గదంతా ఎక్స్పీరియన్స్ తో వస్తుంది, అట్టిగానే రాదు. మళ్ళీ అసలే నేను వైస్ కెప్టెన్ని, నా మీద కూడా సగం బరువు ఉంటది కదా. ఇక మనం గిట్లనే ఆడుకుంటూ పోతే కప్పు మనదే.